Hi friends, welcome to Gana Maddilety channel. Friends, రెండు రెండు పళ్ళ కోడలు అమ్మకానికి వచ్చాయి. లెఫ్ట్ సైడ్ ఉన్న కోడి అరవై సైజు ఉంది, రైట్ సైడ్ కోడే యాభై తొమ్మిది అంగుళాలు ఉంది. సో ఎల్కూరు గ్రామం, మల్దకల్ మండలం, గద్వాల తాలూకా, గద్వాల జిల్లా వారు పంపించారు. సో ఫ్రెండ్స్, రెండు కోడలు పందానికి సరిపోతాయి. సో నచ్చిన వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. మనకు చాలామంది కాల్ చేస్తారు ఇలాంటి మంచి కోడలు కావాలని పందానికి. సో ఫ్రెండ్స్, మంచి సైజు ఉన్న రెండు పళ్ళ కోడలు అమ్మకానికి వచ్చాయి ఫ్రెండ్స్. కావాల్సిన వారు కాంటాక్ట్ అవ్వండి. రైతు నెంబర్ టైట్లో ఉంటుంది. ఇంకా అలాగే ఇలాంటి కోడలు ఏమైనా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ మనకు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. సో వీడియో తీసేవాళ్ళు ఇలాగే తీయాలి, వీడియో చుట్టూ చూపించాలి బాగా, ఎద్దుల్ని కాళ్ళు అన్నీ బాగా చూపించాలి. మొబైల్ అడ్డంగా పెట్టి ఇలాగే వీడియో తీసి పెట్టాలి ఫ్రెండ్స్. సో అలాగే నచ్చితే వీడియోపై లైక్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి సో ఎవరైనా చేయకపోయింటే. ఎవరికైనా ఇలాంటి కోడలు కావాలంటే వాళ్ళకి వీడియో షేర్ చేయండి ఫ్రెండ్స్. సో లైక్లు చేయండి బాగా, లైక్లు తక్కువ వస్తున్నాయి ఫ్రెండ్స్. Thank you.